ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నాయి ఈ నేపథ్యంలో ఫేజీ రిఎంపైర్మెంట్ బకాయిలపై శాసన మండలిలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది మండల చైర్మన్ తిరస్కరించిన వాయిదా తీర్మానానికి మధ్య నార లొకేషన్ సమాధానం ఇచ్చారు ఈ ఇద్దరు మాట్లాడారు అధిక ఒకరు రమేష్ గారు మాట్లాడారు ఇంకోటి గారు మాట్లాడారు ఒక ఆయన ఏమో అరవై మూడు లక్షల మందికి వచ్చింది అంటారు ఇంకొక ఆయనేమో యాభై ఏడు లక్షల మందికి వచ్చిందంట ముందు మీరు క్లారిటీ తెచ్చుకోండి ఎంత మందికి వచ్చినారు మీకే క్లారిటీ లేదు మీ పార్టీలో ఇద్దరు సభ్యులు మారితే ఒక్కొక్కరు ఒక నంబర్ చెప్తారు నంబర్ నంబర్ టూ అరవై మూడు లక్షల మందికి మీరు ఇచ్చారు మిగతా వాళ్ళకి ఎందుకు డిలే చేశారు నేను ఆ రోజే చెప్పాను అధ్యక్ష పిల్లలు ఫస్ట్ క్లాస్ లో జాయిన్ అయిన తర్వాత అప్ప ఐడి ద్వారా ఏ పాఠశాలలో జాయిన్ అయ్యారో మాకు తెలుస్తుంది అది వెంటనే మేము డబ్బులు ఇస్తాం సేమ్ థింగ్ టెన్త్ క్లాస్ నుంచి లెవెన్త్ క్లాస్కి వెళ్ళినప్పుడు ఆ ట్రాన్జిషన్లో లో అక్కడ చేరిన తర్వాత మేము వెరిఫై చేసుకుని డబ్బులు ఇస్తాము అధ్యక్ష మేము కట్టుబడి ఉన్నాం ఎక్కడన్నా గ్యాప్స్ ఉంటే అధ్యక్ష చాలా ట్రాన్స్పరెంట్ గా వాట్సాప్ ద్వారా హాయిగా వాళ్ళు మెసేజ్ పెట్టచ్చు ఒకవేళ రాకపోతే ఏ కారణాల వల్ల వాళ్ళకి రాలేదో కూడా చెప్తా అధ్యక్ష అక్కడ రిడ్రసల్ మెకానిజం కూడా వాళ్ళు ఇంట్లో కూర్చుని ఎక్కడికి వెళ్ళాల్సిన అసలు వాట్సాప్ ద్వారానే కమ్యూనికేట్ చేసుకోవచ్చు అధ్యక్ష మన మిత్రాన్ని కూడా మేము పెట్టాం రెండు ఇజ్రే ఇజ్రాల్ గారు మాడుతూ మూడు వందల యూనిట్లు కరెంటు యాప్ కాస్లో పనిచేసిన వారికి అట్లా భూమి ఉన్న వారికి మీరు ఇవ్వట్లేదు ఎవరు పెట్టారు అధ్యక్ష ఈ రూల్స్ అని మీరే పెట్టారు ఎవరు పెట్టారు ఈ రూల్స్ సార్ రూల్స్ పెట్టింది ఎవరు సార్ మీరే పెట్టారు పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు ఈ రూల్స్ ఆయన రూల్స్ పెట్టారు వీఆర్ ఫాలోయింగ్ ఇట్ కాదని చెప్పండి మీరు మీరు ఒకటి మీరు మళ్ళీ ఇప్పుడు మాట వేస్తారు సార్ ఇదే సార్ ప్రశ్న ప్రశ్న ఇప్పించుకుని ఇరుక్కుంటా ఉంటే ఇదే అంటారు ఇప్పుడు నేను సూటిగా వాళ్ళకి సమాధానం చెప్తున్నా మూడు వందల యూనిట్లు పెట్టింది ఎవరు మీరు యాప్కోస్కి రాకుండా చేసింది ఎవరు మీరు భూ భూమి ఇంత ఉంటే ఇవ్వకూడదని రూల్ పెట్టింది ఎవరు మీరు తిప్పి మమ్మల్ని అడుగుతారు చాలా ఎంత ఉంది అధ్యక్ష రూల్స్ మీరు పెడతారు గైడ్ లైన్స్ మీరు ఫ్రేమ్ చేస్తారు కనీసం అంత లేకపోతే ఎల్ఏపీ గారు వెళ్ళండి పాఠాలు చెప్పించుకోండి ఎల్ఓపీ గారు మంత్రిగా ఉన్నప్పుడు చాలా క్లియర్ గా వచ్చింది అధ్యక్ష రెండోది అధ్యక్ష గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంతమంది పిల్లలు చదువుతున్నారనే కానీ నంబర్స్ చెప్పారు అధ్యక్ష ప్రాసెస్ ఫాలో అయ్యాం ఆ మేము ఇస్తున్నాం దాంట్లో ఎలాంటి డౌట్ లేదు రెండు కొంతమంది పిల్లలకి తొమ్మిది వేలే పడిందని గౌరవ సభ్యులు చెప్పారు అధ్యక్ష అధ్యక్ష అక్కడేనంటే అధ్యక్ష మన ఎస్సీ విద్యార్థులకి కేంద్ర ప్రభుత్వం కూడా డబ్బులు ఇస్తున్నాయి అధ్యక్ష ఆ రెండు జోడిచ్చి డబ్బులు వేస్తాం అధ్యక్ష సో మన వాట అంటే ఆంధ్ర రాష్ట్ర వాట మేము వేసాం అధ్యక్ష కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నాయి అధ్యక్ష దానివల్ల కొంచెం టైం డిఫరెన్స్ అనేది ఉంది అధ్యక్ష అది వాస్తవం అబౌట్ థర్టీ టు ఫార్టీ ఫైవ్ డేస్ టైం డిఫరెన్స్ ఉంది అధ్యక్ష అంతేగాని పిల్లలకి మేము డబ్బులు వేసేది ఎలాంటి సందేహం లేదు అరువులందరికీ డబ్బులు ఇస్తామని ఈ సభాముఖంగా నేను తెలుపుతున్నా అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష రమేష్ గారు మాట్లాడుతూ నెలకి పదిహేను వేల రూపాయలు వాళ్ళు ఇచ్చారంటున్నారు అధ్యక్ష ఇచ్చింది సంవత్సరానికి పదమూడు వేల రూపాయలు అధ్యక్ష కూడా మళ్ళీ చివరి సంవత్సరాలు ఇంకొక ఐదు వందలు తగ్గించారు అధ్యక్ష ఇచ్చింది నాలుగు సంవత్సరాలు అధ్యక్ష మేము కట్టుబడి ఉన్న కార్యక్రమానికి తప్పనిసరిగా ప్రతి సంవత్సరం తల్లికి వందం ఎంతమంది అరువులు ఉన్న అంతమంది ఇస్తాం అధ్యక్ష ఇజ్రాయిల్ గారు మాట్లాడుతూ రేషన్ కార్డు లేకపోతే మీరు ఇవ్వట్లేదు అంటారు అధ్యక్ష ఎట్లు ఇవ్వాలి అధ్యక్ష అడిగేదానికి కూడా ఉండాలి ఏదో బేసిస్ ఉంటుంది అధ్యక్ష ప్రభుత్వము ఒక కార్యక్రమం చేయాలంటే బేసిస్ ఉంటుంది రేషన్ కార్డు లేదంటే ఎస్ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన రేషన్ కార్డులు కూడా ఇచ్చాం అధ్యక్ష కొత్త కార్డు డిజైన్ చేసాం ఏ రాజకీయ నాయకుడు ఫోటో కూడా లేదు రేషన్ కార్డులు డిజిటల్ స్మార్ట్ కార్డ్ ఇచ్చాం నీట్ గా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ లోగో పెట్టాం పెట్టి కార్డు ఇస్తాం కార్డు వచ్చిన తర్వాత ఎవరు ఉంటే మిస్ అయ్యి ఉంటే తప్పనిసరిగా ఈ తల్లికి వందనం వర్తించే బాధ్యత మేము తీసుకుంటాం ప్లీజ్ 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 గత గత ప్రభుత్వంలో ఈ పారిశుద్ధ్య కార్మికులకు కార్మికులకి ఎగ్జామ్స్ ఉండేదండి అంటే మేమో ద్వారా గైడ్ లైన్స్ లో మార్చారు శానిటరీ వర్కర్స్ కి ఔట్ సోర్సింగ్ వాళ్ళకి అందరికీ కూడా ఈ యొక్క తల్లికందరం కానీ లేకపోతే అప్పుడు అమ్మఒడి కానీ వచ్చేది కానీ ఇప్పుడు శానిటరీ వర్కర్స్ కూడా రావట్లేదు అది మీరు దాన్ని సరి చేయగలుగుతారా అధ్యక్ష ఆశా వర్కర్స్ దాని తర్వాత పారిశుద్ధ్య కార్మికులు అంగన్వాడీ వర్కర్స్ విషయంలో అధ్యక్ష మేము డిస్కస్ చేస్తున్నాం ఇది గతంలో కూడా నేను చెక్ చేశాను అధ్యక్ష చాలా స్పష్టంగా మీరు చూస్తే గతంలో పారిశుద్ధ్య కార్మికులకి రిలాక్సేషన్ ఉంది కదండి లేదు అధ్యక్ష ఉందండి జీవో ఉంది ఉంది ఇక్కడ ఏం రాష్ట్రం అధ్యక్ష గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ నో మెంబర్ ఇన్ గవర్నమెంట్ సర్వీస్ లాస్ పెన్షన్ స్కీమ్స్ శానిటేషన్ వర్కర్స్ అండ్ లో ఇన్కమ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అర్నింగ్ బిలో below 10000 in rural areas and 12000 in urban areas are exempted from the ineligibility rules of Talik nimicham no members in government service slash pension schemes sanitation workers and low income government employees earning below 10000 in rural areas or 12000 in urban areas ఆర్ ఎగ్జప్టెడ్ ఫ్రమ్ ది ఇన్ఎలిజిబిలిటీ రూల్స్ ఆఫ్ తల్లికి వందనం సో రూరల్ అర్బన్ రూరల్ ఏరియాస్లో పదివేల కన్నా తక్కువ జీతం వస్తే తల్లికి వందనం వర్తిస్తుంది అధ్యక్ష అర్బన్లో పన్నెండు వేల రూపాయల కన్నా తక్కువ వస్తే జీతం తల్లికి వందన వర్తిస్తుంది అధ్యక్ష ఆల్రెడీ ఇది మేము డబ్బులు ఇస్తాం జరిగింది అధ్యక్ష ఇది చాలా క్లారిటీగా ఆల్రెడీ వర్తిస్తుంది అధ్యక్ష వాళ్ళకి అందజేస్తున్నారు అధ్యక్ష అండ్ ఎలాంటి డౌట్ లేదు అది కాదు ఇప్పుడు మున్సిపాలిటీస్ లోను అర్బన్లో పద్దెనిమిది వేలు ఇస్తున్నారు అవుట్ సోర్సింగ్ లో మీరు పన్నెండు వేలు పెడితే వాళ్ళకి ఎలా వర్తిస్తుంది అండి కరెక్ట్ అధ్యక్ష గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేశాము గతంలో కూడా గైడ్ లైన్స్ ఫ్రేమ్ మున్సిపాలిటీస్ లో పన్నెండు వేలు అనేది లేదు కదండి మేము పెంచాం అధ్యక్ష మేము పెంచాం అది కాదు పన్నెండు వేలు మేము పెంచాం అధ్యక్ష అవును జీతం పెరిగింది కదండి కరెక్ట్ సార్ మేము జీతాలు మేము పెంచాము కొన్ని గైడ్ లైన్స్ ప్రకారం మేము వెళ్తున్నాము అధ్యక్ష నేను పూర్తి చేయను